నల్గొండ జిల్లా నల్లగొండ నకిరేకల్ మండలం కడపర్తి జాతీయ రహదారిపై అశోక్ లేలాండ్ వాహనం బోల్తా. కొబ్బరి బోండాల ట్రాన్స్పోర్టేషన్ ముసుగులో ఆవు దూడల్ని అక్రమంగా రవాణా చేస్తున్న ముఠా. చిన్న వాహనంలో పన్నెండు దూడల్ని కట్టివేసి పైనుండి కొబ్బరి బోండాలు వేసి కబెలాకి తీసుకెళ్తున్న ముఠా సభ్యులు. రంజాన్ మాసం కావడంతో ఈ దూడల్ని తరలిస్తున్నట్లు భావిస్తున్న ప్రజలు. పన్నెండు ఆవు దూడల్లో ఒకటి మృతి, రెండింటికి తీవ్ర గాయాలు. పారిపోతున్న వాహనం డ్రైవర్ని పట్టుకున్న గ్రామస్తులు పోలీసులకు అప్పగింత. వాహనాల్లో ఆవుల అక్రమ రవాణా అడ్డుకోవాలని గ్రామస్తుల డిమాండ్.
వస్తురారా?
వస్తారు అందరు.
ఎవరు ఆయన?
వంశన్న అందరు.
వంశన్ వస్తుండ.
చెప్పు.
పదమూడు ఉన్నాయి.
మీ దాంట్లో పెట్టు రెండు ఇవ్వని అద్దరు కాకుండా అలా పెట్టు రెండు ఇచ్చి.
ఆడికి పోయినాక ఆర్ఎస్ఎస్ కాడికి పోవాలి, ఆ గోశాలకు పోవాలి ఫస్ట్. మనకు అటు ఇయ్యరు. గోశాల పోయినాక కాకపోతే
వాళ్ళ పూచి తక్కువ లెక్కన డిమాండ్ చెప్పాలి. నీకు ఓపిక ఉన్న రోజులు సాదుకో. నువ్వు పార్లమెంట్.
మళ్ళీ ఒకటి చచ్చిపోయింది, వెహికల్నే ఉంది అది. సిద్ధు చాలా వస్తాయి.
బాగా తీస్తున్నా.
నా దూడలు అంటే రెండు దూడలు ఇప్పి బై, ఆధార్ కార్డు ఇస్తా, అడ్రస్ ఇస్తా. నా ఆవుల దండకం బ్రహ్మాండంగా దాస్తా.
హాయ్.
చచ్చిపోయింది ఒకటి చచ్చిపోయింది, ఇంకోటి చచ్చిపోతున్నాడు.
సాదుకుంటా అంటే మంచిగా సాదుతారు.
సరేనా?
నేను బండి మీద వస్తున్నా, నువ్వు ఫోన్ చేస్తున్నావు. రే సాయి, బయట తీసుకొని పంపి.
గోమాత్రే నమః. భారత్ మాతాకి జై. ఈరోజు చూసుకుంటున్నట్టయితే రంజాన్ సందర్భంగా ఎక్కడో ఆంధ్ర రాజమండ్రి నుండి ఇక్కడ సంబంధించి ఈ మన హైదరాబాద్కి గోవు గోవులను తరలించడం జరుగుతుంది. ఈ తరలించిన భాగంగా ఈరోజు ఉదయం ఉదయం ఐదు గంటలకు ఈ నకిరేకల్ పరిసర ప్రాంతం అయిన కడపర్తి దగ్గర ఆ యొక్క గోవులకు సంబంధించిన ఏదైతే డీసీఎం ఉందో బోల్తా పడడం జరిగింది. ఈ యొక్క గోవులను తీసుకెళ్లి రంజాన్ సందర్భంగా అక్కడ గోమాంసాన్ని విక్రయించడం కోసం తీసుకుపోవడం కోసం వీళ్ళు ఈరోజు ఈ యొక్క దుర్మార్గానికి పాల్పడ్డారు. ఈరోజు గోవును తలుచుకుంటే గోవు హిందువులకు ముఖ్యమైన, హిందువులకు ఆరాధ్య దైవమైన గోవుగా పూజిస్తారు. ముప్పై కోట్ల మునులు, డెబ్బై కోట్ల దేవతలు ఈ యొక్క గోమాతలో నిక్షిప్తమై ఉంటారు. అటువంటి గోవుని ఈరోజు భక్షించడం ఈ యొక్క రంజాన్ బక్రీద్ అనే ఒక పండగల పేర్లు చెప్పి భక్షించడానికి ఈ యొక్క వాళ్ళ యొక్క మూర్ఖత్వానికే మరొకసారి వాళ్ళ విజ్ఞతగా వదిలిపెట్టేస్తున్నాను. అయ్యా, ముస్ ప్రతి ఒక్కరికి చెప్తాను, గోవుని గనక గోహత్య మహాపాపం. ఈరోజు గోవులని గనక మీరు ఈ విధంగా భక్షించడం కోసం గోమాంసం విక్రయించడం చూస్తున్నారు. ఎవరైతే ఉన్నారో వారిని మాత్రం ఈ యొక్క హిందువులు ఎవరైతే ఉన్నారో హిందువులు ఏ ఒక్కరిని వదిలిపెట్టరు. ప్రతి ఒక్క గడప నుండి ప్రతి ఒక్క హిందువు వచ్చి ఈ యొక్క గోమాంసాన్ని విక్రయించే ప్రతి ఒక్కరిని మాత్రం నిర్మూలించేలా చేస్తారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క ఈ ఈరోజు జరిగిన ఈ సంఘటన పైన స్థానిక పోలీసు వారు అయితేనే అధికార అధికార సంబంధించిన అధికార ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ గోమాంసాన్ని విక్రయించకుండా గోమాంసం విక్రయించే వారిపైన కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈ యొక్క గోమాంసాన్ని విక్రయించకుండా అరికట్టాలని, దాని మీద ఒక జీవో పాస్ కావాలని మరొకసారి ఈ యొక్క ఒక హిందూ బంధువుగా నేను ఈ యొక్క విజ్ఞప్తి చేయగా చేస్తున్నాను.
అవి మళ్ళీ అక్కడ అమ్ముకుంటా అన్న.
యువతల నుంచి
కాదు, నువ్వు అమ్ముకునేటోనివే అయితే పైన బోండాలు ఎందుకు పెట్టినావు?
అమ్ముకునే
రంజాన్ ఉంది కోతకైనా అమ్మేది,
ఏమన్నా అలా దేనికి చేసుకుంటాం మనకి అయ్యి అమ్ముకునే కన్నా.
మరి పైన బోండాలు ఎందుకు పెట్టినావు? మరి నువ్వు ఏదైనా ఒక లోడ్ తీసుకోవాలి, పైన బోండాలు పెట్టి కింద ఎందుకు పెట్టినావు?
అంటే కిరాయికి ఎట్లేదన్న.
ఏం కిరాయి?
ఆ బండి కిరాయి ఎట్లా
బోండాలకు కాదు, ఏం కిరాయి వస్తుంది నీకు?
ఒరే గీ బోండాలకు ఏమొస్తారా?
బండలు అమ్ముకుంటాం
ఏం కిరాయి వస్తుంది అంటున్నా.
కొనుక్కున్నాను బోండాలకు వాటికి ఏమొస్తుందిరా? ఇక బోండాలకు వస్తారా భయ్?
అన్ని చిన్న చిన్న దూడలు వేసుకొని పోతున్నావు.
ఎక్కడి నుంచి వస్తుంది ఆ లోడు? ఆ లోడు ఏం వస్తుంది?
జంక్షన్ నుంచి అన్న. జంక్షన్ కొనుక్కుని మళ్ళీ జంక్షన్లో ఖాళీ
ఏడా అది? ఏడా?
ఊరు చెప్పాయా, ఊరు పేరు చెప్పాలి, అడ్రస్ చెప్పాలి.
ఊరు పేరు చెప్పు.
కానీ జంక్షన్ అంటావు ఎందుకు?
జంక్షన్ అంటే
అన్న. నాకేం తెలుసు అన్న, తునిలో కొనుక్కున్నా అన్న,
ఏం
తెలవని మొడ్డ కూడా
జంక్షన్లో
చిన్నపిల్లగా
వచ్చినా
కట్టారన్న.
నువ్వన్నా?
ఒరే నీ డీసీ నీదేనా భయ్?
చిన్నపిల్లగా నువ్వా?
అన్న కాదన్న, అగో బండిగాల లోపు వాళ్ళకి దెబ్బలు తగిలినాయి అన్న.
బండి ఎవరిది?
ఒకరికేమో ఇక్కడ
నిన్ను పట్టుకుపోయి
దేశం ఏది
చచ్చిపోయింది అన్న. బాబు మాకేం తెలియదు, నేను కొనుక్కున్నా అన్న. ఏదో మా బాధను కొనుక్కుంటామన్నా.
ఏం కొనుక్కున్నావు? ఏడ కొనుక్కున్నావు?
ఏడా కొన్నావు?
ఏడ కొనుక్కున్నావు?
ఆడకొన్నావు.
నీ ఆంటీగా ఇప్పుడు నీ అమ్ముతారు నన్ను ఈ ఆంటీ
రికార్డ్ అవుతున్నావు అంతేడా? నేనం నేను అమ్ముతాను.
అయ్యా
కదా, నాయే అమ్మినా అని చెప్పినావు, ఇప్పుడే కొన్నా అంటావు.
మరి నేనే కొనుక్కున్నా అంటున్నాను.
ఏయ్, ఆడ ఎవడు కొంటున్నాడు నంబరి?
అవునా
అక్కడ ఎవరు కొంటున్నాను?
మీ ఓనర్ నెంబర్,
అక్కడ కొన్ని వాళ్ళు ఎవరు లేరన్న.
గుద్ద పలిచి తీసుకో.
కమ్మెలకాడ అక్కడ దొడ్డుకాడ పట్టుకుని అమ్ముకుంటామన్న.
ఆ దొడ్డిగా నెంబర్ అయ్యి
ఆ దొడ్డి అన్న చూపి.
ఆ నెంబర్ ఏముంటుందన్న బాబు, మేము అమ్ముకుంటాం, ఎవడో వాళ్ళు వచ్చి కొనుక్కుంటారు.
కబేల్ ఆయన నెంబర్ చెప్పు, పేరు చెప్పు. కబేల్ ఆయనది.
రమ్మని, మీ బండి ఓడర్ రమ్మని.
నీ దుడ్డు.
రంజాన్ సందర్భంగా మొట్టమొదటి ఒక మాట చెప్పాలనుకున్నాను, జై గోమాత్రే నమః. గోవుని ఈరోజు ఆరాధ్య దైవంగా పూజించే ఒక హిందువుల అటువంటిది, హిందువుల ఆరాధ్య దైవమైన గోవుని, ఆ గోవుని ఈరోజు రంజాన్ సందర్భంగా, ఆ యొక్క రంజాన్ సందర్భంగా ముస్లింలు వాటిని తీసుకుపోయి భక్షించడం కోసం తీసుకెళ్ళిన ఈ యొక్క ముస్లింల యొక్క వినియోగం ఇది. గోమాతను మనం ఏ విధంగా పూజిస్తామంటే, గోమాతలో ఈరోజు ముప్పై కోట్ల మునులు, డెబ్బై కోట్ల దేవతలు నిక్షిప్తమైన ఒక గోమాతని ఈ రంజాన్, బక్రీద్ ఈ పండగల పేర్లతో ఆవు మాంసాన్ని భక్షించడం కోసం చేస్తున్న ఈ యొక్క ముస్లింలు ఎవరైతే ఉన్నారో వీటిని తొందరగా వీటిపై ఈ యొక్క పోలీసు వ్యవస్థ కానీ స్థానిక ప్రభుత్వాలు కానీ వీటి మీద చర్య తీసుకొని ఈ యొక్క గోమాతను భక్షించకుండా, గోమాంసం వధించకుండా చేసే బాధ్యతగా ఈ యొక్క పోలీసు వ్యవస్థ కావచ్చు, ప్రభుత్వాలు కానీ అరికట్టాలని చెప్పేసి ఈ యొక్క హిందూ హిందూ ఒక హిందువుగా, ఒక హిందూ బంధువుగా కోరుతూ కోరడం జరుగుతుంది. మరొకసారి చెప్తున్నాను, ఇటువంటి మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే మాత్రం జరగబోయే అనర్థాలు హిందువులు ఒకసారి మూకుమ్మడిగా వస్తారు. అదేవిధంగా చూసుకున్నట్టు నకరికల్లో కూడా సేమ్ రామ రామాలయం ఎదురుగానే మాంసం విక్రయం జరుగుతుంది. అటువంటి దాన్ని కూడా అడుగు అరికట్టలేకపోతున్నాము. మరి ఎక్కువ హిందువులుండి హిందువులుండి కూడా కనీసం ముస్లింల యొక్క ఈ యొక్క ఆవు మాంసాన్ని విక్రయిస్తున్నప్పుడు ఎవరు కూడా ఏం ముందుకు రాకపోవడం ఈ యొక్క మన యొక్క హిందూ జాతికే ఇది ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఇటువంటి వాటిని హిందువులు ముందుకొచ్చి ప్రతి ఒక్క హిందూ ప్రతి గడప నుండి బయటకు వెళ్ళి ఈ యొక్క ఏదైతే ఆ మాంసాన్ని ఎవరైతే ఉన్నారో, గోమాంసాన్ని ఎవరైతే విక్రయిస్తున్నారో వారిని ఇమీడియట్లీ అక్కడ సంబంధించిన పోలీస్ వారికి పోలీస్ వారికి చెప్పి వారిపైన తొందరగా చర్య తీసుకోవాలని మరొకసారి మా యొక్క హిందూ హిందూ బంధువుగా నేను.